అమ్మ, ఈ కొబ్బరి కూడా ఎండిపోయింది. ఒకటి తెస్తే ఏమవుతుంది?
కాదే, నాలుగైదు కొబ్బరిలు తీసి అందులో పెట్టిన అప్పుడు పచ్చిగా ఉండే, అవి ఎండితే నాకేం తెలుసే అందులో ఉంటే.
అన్నీ ఎండిపోయినాయి. ఇంకొకటి ఉంటే ఇయ్యు, లేకపోతే తెప్పిస్తా, నాకు టైం అవుతుంది.
ఆగు ఒక్క నిమిషము. ఒక్కటి కాదు, ఇక పనిలో పని రెండు ఉన్నాయి. అరే ఇవి కూడా ఊగుతలే.
ఉన్న కొబ్బరికాయలన్నీ వలగొట్టిస్తుంది మా అత్తమ్మ నాతోని. ఆలు కుర్మా అడిగిండండి మా ఆయన, బగారన్నం ఆలు కుర్మా ఈరోజు మా రెసిపీ అనమాట. దాంట్లో పచ్చి కొబ్బరి వేస్తా అమ్మ అని మా చిన్న చెల్లిని వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకురాయి అంటే లేదంట, ఈ ఉన్న కొబ్బరికాయల్లో ఈ పచ్చి కొబ్బరి ఇదే వాడాలి, ఎవరైనా కొనుక్కొస్తారా ఇంట్లో కొబ్బరి చెట్టు ఉంటే అని.
అవి కొట్టి చూడు నువ్వు.
ఇల్లే ఎందుకు ఎవరితో తీపిచ్చి పెట్టినావు ఇవన్నీ?
చైతన్యతో.
అమ్మా ఇదైతే మొత్తానికి ఎండిపోయింది పో, ఇది ఖరాబ్, ఇగో పుచ్చిపోయింది ఇది.
అది పడింది. అయ్యో ఖరాబ్.
నువ్వు అన్నీ తీపిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిస్తున్నావు అమ్మ. చల్ ఒకటి కొనుక్కొచ్చుకుంటాం, ఏం కాదు.
ఇది కూడా కొట్టి చూడు, ఎట్లయితే అట్లయితే కొట్టు, నువ్వు కొట్టకపోతే నేను కొడతా.
వద్దమ్మా, నేను కొడతా. ఇవన్నీ కొబ్బరికాయలు మా అత్తమ్మ. వస్తలే, ఎండిపోయిందమ్మా.
వాడు మొత్తుకుంటాడేమో
ఎవరు?
చైతన్య.
ఎందుకు?
అంతగానం తీయించిన అన్నీ ఎండిపోయినాయి అమ్మ అంటాడు.
ఇవి వర్షాలకు పడి అట్లా లోపల కుళ్ళిపోయినాయి అమ్మ, అంతే. ఇది మస్తు బరువు ఉంది.
చూడు,
మొత్తానికి వచ్చింది.
బరువు ఉన్నాయనే నేను లోపల పెట్టుకున్న, దేవుళ్ళకి కొట్టుకుంటా అని.
లోపల పువ్వు కూడా వచ్చింది.
ఇట్లా ఎండిపోతే అని నాకేం తెలుసు.
ఇదన్నమాట విషయం. ఆలు కుర్మా ఎవరికి కావాలి? మా ఇంట్లో ఈరోజు ఆలు కుర్మా. బాయ్.